ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన శ్రీ shivananda lahari స్తోత్ర గ్రంథంలో ఇరవై ఎనిమిదవ శ్లోకం. సారూప్యం తవ పూజనే శివమహాదేవేతి సంకీర్తనే సామీప్యం శివభక్తిధుర్య జనతా సాంగత్య సంభాషణే సాలోక్యంచ చరాచరాత్మకతనుధ్యానే భవానీపతే సాయుజ్యం మమ సిద్ధమత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మ్యహం. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఇంతకుముందు శ్లోకాలలో చెప్పినటువంటి పరమేశ్వర భక్తికి పరమ ఫలితాలను నాలుగింటికి చూపిస్తున్నారు. ఆ నాలుగు ఫలితాలు సారూప్యం, సామీప్యం, సాలోక్యం, సాయుజ్యం అని పేర్లతో పిలువబడేటువంటి నాలుగు ముక్తులు, చతుర్విధ ముక్తులు అని వీటికి పేర్లు. ఈ నాలుగు ఫలితాలు నీ మీద ప్రారంభించుకున్నటువంటి భక్తికి పరమ ఫలితం కాక దానికంటే వెనకున్నటువంటి ఫలితాలు అని ఆచార్యుల వారు ఈ శ్లోకంలో ప్రతిపాదన చేస్తున్నారు. ఆ ఫలితాలు కూడా వెంటనే ఈ జన్మలోనే కలుగుతాయి అని అంటున్నారు. ఎలా? సారూప్యం తవ పూజనే, ఓ మహాదేవ, నీ యొక్క పూజ చేసుకున్నట్లయితే సారూప్యం, నీతో సమానమైనటువంటి రూపం సిద్ధిస్తుంది. సారూప్యం తవ పూజనే. శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం. శివ మహాదేవ అనే నీ నామాలతో నిన్ను కీర్తిస్తూ ఉంటే, నీకు ఎన్ని నామాలున్నాయో అన్ని నామాలతోనూ నిన్ను కీర్తిస్తూ ఉన్నట్లయితే, తెలిసిన నామాలతో కీర్తిస్తూ ఉన్నా సరే సరే, శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం, నీకు దగ్గరగా ఉండటం అనేది తటస్థిస్తుంది. శివభక్తి ధుర్య జనతా సాంగత్య సంభాషణే సాలోక్యంచ. శివభక్తి, శివుడి మీద మంగళకరుడైనటువంటి ఆ పరమేశ్వరుడి మీద భక్తి, ఆ భక్తే భారంగా కలిగినటువంటి వారికి, అంటే భక్తితో నిండిన హృదయం కలిగినటువంటి జనత, జన సమూహంతో సాంగత్యం, వారితో కలిసి ఉండటం, సంభాషణం, వారితో ఈ శివభక్తిపరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉండటం, వారితో అదే మాటలు మాట్లాడుతూ ఉండటం అనేది గనక చేసుకున్నట్లయితే సాలోక్యంచ. శివభక్తి ధుర్య జనత ఎక్కడ ఉంటే, శివభక్తితో నిండిన హృదయము కలిగిన వారు ఎక్కడ ఉంటే అక్కడ నువ్వుంటావు. నువ్వు ఉన్న చోటే నీ లోకం, నువ్వు ఉన్న చోటే అది కైలాసం. కాబట్టి ఆ కైలాసం ఆ శివభక్తి ధుర్య జనతా సాంగత్య సంభాషణం చేసేవారికి కూడా అంది తీరుతుంది. కాబట్టి సాలోక్యం.
ఇది కూడా ఈ మూడవ ముక్తి కూడా అందినట్లే. చరాచరాత్మక తనుధ్యానే సాయుజ్యం. నీ శరీరాన్ని, నీ వైభవాన్ని ధ్యానించినట్లయితే నీ వైభవంలో చర అచర, కదిలేటువంటి ప్రాణులు, కదలనటువంటి పర్వతాలు, చెట్లు, పుట్టలు మొదలైనటువంటివి అన్నీ ఉన్నాయి. ఈ సృష్టిలో కదిలేవి కదలనివి అన్నీ కూడా నీ యొక్క రూపాలే అనేటువంటి భావన చేసుకున్నట్లయితే చరా చరాత్మక తనుధ్యానే భవానీపతే, ఓ భవానీ యొక్క పతివైనటువంటి పరమేశ్వర, సాయుజ్యమత్ర సిద్ధం భవతి, నీతో కలిసి ఉండటం అనేది కూడా సిద్ధమైపోతుంది. సాయుజ్యం మమ సిద్ధమత్ర భవతి, నాకు సిద్ధమైపోతుంది. స్వామిన్, ముల్లోకాలకు ప్రభువైనటువంటి ఓ పరమేశ్వర, కృతార్థోస్మ్యహం, ఈ జన్మలోనే నేను సాధించవలసినటువంటి ప్రయోజనాన్ని సాధించిన వాడినవుతాను అని ఒక సాధకుడు యొక్క మాటల ద్వారా ఆచార్యులు వారు చూపిస్తున్నారు. అదే సమయంలో సాధన ఏ విధంగా సాగాలి అనే అంశాన్ని కూడా చక్కగా చూపిస్తున్నారు. సాధన ఏ విధంగా సాగాలి, ఏ విధంగా సాగినటువంటి సాధనకు ఏమి ఫలం దక్కుతుంది, ఇంతకు మించి ఫలం ప్రత్యేకంగా లేదు అనే విషయం ఎలా తెలుస్తుంది అనే విషయాలను ఆచార్యుల వారు ప్రస్తావిస్తున్నారు. అందులో తవ పూజనే సారూప్యం, నీ పూజ చేసుకుంటే నీతో సమానమైన రూపం కలుగుతుంది అని అంటున్నారు. అదేంటి, పూజ చేస్తే సారూప్యం ఎక్కడి నుంచి వస్తుంది అని మనం ఇంతవరకు విన్న తర్వాత అడగకూడదు. భవతు భవదర్థం మమ మనః అని మన మనస్సుని పరమేశ్వరుడికి సమర్పించేసిన తరువాత, మన మనస్సు నిండా పరమేశ్వరుడే నిండి ఉన్న తరువాత మనస్సును అనుసరించే మిగతా అన్నీ ఉంటాయి కాబట్టి మన రూపం మొత్తం పరమేశ్వరుడితో సమానం అయిపోవాలి. మన మనస్సు నిండా పరమేశ్వరుడు నిండి ఉన్నాడు అంటే మనం పరమేశ్వరుడు యొక్క స్వరూపం కాక మరొక రూపంలో ఉండటానికి వీలు లేదు. అదే సారూప్యముక్తి అనేటువంటి ముక్తి. మనసులో పరమేశ్వరుణ్ణి నింపుకుని ఉండటం, పరమేశ్వరుడు తప్ప మనసులో మరొక ముద్ర లేశమాత్రంగా కూడా లేకుండా ఉండటం అనేది గనక సాధించినట్లయితే ఆ పూజను, ఆ స్థాయి పూజను, పూజ యొక్క ఉత్తమ స్థాయిని అందుకున్నట్లయితే సారూప్యం అనే ముక్తి లభించినట్లే. పూజ అనేది ద్రవ్యాలతో చేసేటువంటి పూజ ప్రాథమిక స్థాయిలో ఉండే పూజ. ఈ పూజ క్రమక్రమంగా మారి మనస్సు అనేటువంటి పుష్పాన్ని పరమేశ్వరుడికి సమర్పించడం దాకా వెళ్ళాలి అని ఆచార్యులు వారు ఇంతకుముందు శ్లోకాలలో చెప్పనే చెప్పారు. చివరికి భవదర్థం మమ మనః, నా మనస్సును నీకు అప్పగిస్తున్నాను, నువ్వు చెప్పినట్టు నడుచుకోవాలి తప్ప దాని సంస్కారాల ప్రకారం అది నడుచుకోవడానికి వీల్లేదు, నా ప్రమేయం అంటూ ఏమీ లేదు అనే స్థాయికి తెచ్చేశారు. కాబట్టి ఆ స్థాయిలో ఉండేటువంటి మనస్సుతో చేసే మానసిక పూజ సారూప్యాన్ని తెచ్చిపెడుతుంది అని ఆచార్యుల వారు చక్కగా చెప్తున్నారు. సారూప్యం తవ పూజనే, పదాలు సింపుల్గా ఉన్నాయి, కానీ అర్థం చాలా గంభీరంగా ఉంది. అలాంటి గంభీరమైన అర్థాన్ని ఆచార్యులు వారు ఇక్కడ చెప్తున్నారు. రెండవది, శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం. శివ మహాదేవ అనేటువంటి నీ నామాలతో నిన్ను పిలిస్తే, నిన్ను కొలిస్తే, నిన్ను కీర్తిస్తే, నీ సంకీర్తనం చేసినట్లయితే నువ్వు అక్కడికి వచ్చేస్తావు. నువ్వు ఎక్కడికొస్తే అక్కడ నీతో పాటు నందిగారు ఉన్నారు. నువ్వు ఎక్కడికొస్తే నీతో పాటు అక్కడ పార్వతీ అమ్మవారు వచ్చేసింది, గణాలు వచ్చేసినాయి, అన్నీ వచ్చేసినాయి. అన్నీ వచ్చేసిన తర్వాత నువ్వు ఎక్కడుంటే అదే కైలాసం అవ్వాలి. కాబట్టి నువ్వున్న లోకం నువ్వున్న చోటే, నువ్వేమో పిలిస్తే వచ్చేస్తావు. కాబట్టి శివ మహాదేవేతి సంకీర్తనే, భక్తిగా ఒక్కసారి భక్తి నిండిన మనసుతో శివ మహాదేవ అనే మాట అంటే, భక్తి నిండిన మనస్సుతో ప్రేరేపణ చేసుకుని నోటితోనైనా సరే శివ మహాదేవ అని పిలిస్తే నువ్వు వచ్చేస్తావు. నువ్వు వస్తే మొత్తం అందరూ దిగి వచ్చేస్తారు. అందరూ గనక దిగి వచ్చేస్తే అది కైలాసమైంది. కైలాసమైతే అది నీ లోకమైంది. నీ లోకంలో నేను ఉంటున్నాను కాబట్టి నాకు కూడా ఈ సాలోక్యం అనేటువంటి ముక్తి లభించినట్లే. నీతో సమానంగా నీ లోకంలో ఉండటం అనేటువంటి సాలోక్యం అనే ముక్తి నాకు చాలా సింపుల్గా వచ్చేసినట్లే అని ఆచార్యులు వారు అంటున్నారు. శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం. శివ మహాదేవ అని గనక పిలిచినట్లయితే, నిన్ను కీర్తించినట్లయితే, నీ నామాలతో నిన్ను కొలిచినట్లయితే, మానసికంగానూ వాచికంగానూ కొలిచినట్లయితే నువ్వు దగ్గరకు వచ్చేస్తావు. కాబట్టి సామీప్యం అనేటువంటి ముక్తి లభించినట్లయిపోతుంది. సామీప్యం అనేది చాలా సులభం. పిలిస్తే దగ్గరకు వచ్చేటువంటి నీకు సామీప్యం అనేది చాలా సులభం. కానీ పిలవటం చేత కావాలి. పిలవటం గనక చేతనయ్యి శివ మహాదేవ అని గనక కీర్తిస్తే, పిలిస్తే నువ్వు వచ్చేస్తావు, సమీపంలో దగ్గరలో ఉంటావు. కాబట్టి నాకు సామీప్యం అనే ముక్తి లభించినట్లే అని రెండవ అంశాన్ని చెప్తున్నారు. మూడవది, శివభక్తి ధుర్య జనతా సాంగత్య సంభాషణే సాలోక్యం అనే సాలోక్య ముక్తి. ఆ సాలోక్య ముక్తికి శివభక్తి ధుర్య జనతా సాంగత్య సంభాషణం అనేది కారణం అని చెప్తున్నారు. శివభక్తితో నిండి ఉన్న, శివభక్తి మాత్రమే ఉండేటువంటి జనుల సంపర్కం చాలా పుణ్యప్రదం. శివభక్తితో ఉండేటువంటి జనులతో సంభాషణ మరింత పుణ్యఫలదం. శివభక్తి మాత్రమే నిండి ఉండేటువంటి జనులను కలిసినా, అటువంటి మహానుభావులతో మాట్లాడినా వారు కేవలం శివుడి గురించే ప్రస్తావన చేస్తారు. కాబట్టి వారు చేసేటువంటి ప్రస్తావన సామాన్య మానవుణ్ణి కూడా శివభక్తి వైపుగా మరలుస్తుంది. కాబట్టి సామాన్య మానవుణ్ణి కూడా వారు ఉండే స్థాయికి, వారు ఉన్న స్థాయికి శివభక్తిని తీసుకువెళ్ళేలా చేస్తుంది. కాబట్టి అలాంటి శివభక్తి ధుర్య జనత సాంగత్యం కానీ ఆ సంభాషణం కానీ ఎవరైనా చేసుకున్నట్లయితే వారికి ఈ సాలోక్యం అనేటువంటి ముక్తి లభించి తీరుతుంది.
సాలోక్యం అనే ముక్తి ఎలా లభిస్తుంది? శివభక్తి ధుర్య జనత సాంగత్య సంభాషణం అనేది ఉండనే ఉంది. దీనివలన సాలోక్యం ఎలా వచ్చేసింది అని అంటే, శివుడు పరమేశ్వరుడు ఎక్కడ ఉంటాడు అంటే శివభక్తులు ఉన్న చోట ఉంటాడు. శివభక్తులు ఉన్న చోటే శివుడు ఉంటాడు. శివుడు ఉన్న చోట శివుడి లోకం. కాబట్టి శివభక్తులు ఉన్న చోట శివుడు ఉంటాడు. శివభక్తులున్న చోటికి మనం చేరితే శివుడున్న చోటికి చేరినట్లే అయిపోతుంది. శివుడితో సాలోక్యం అనేది ఏర్పడిపోతుంది, సహజంగానే ఏర్పడిపోతుంది. చేయవలసిందల్లా ఇతరులతో ఇంకా దుష్టులతో స్నేహాలను పూర్తిగా కట్టుపెట్టి కేవలం శివభక్తి ధుర్య జనతా సాంగత్యం మాత్రమే చేయాలి. ఆ శివభక్తి ధుర్య జనతతో మాత్రమే సంభాషణం చేయాలి. శివభక్తులతో మాత్రమే స్నేహం చేయాలి. శివభక్తులతో మాత్రమే సంభాషణ చేసుకోవాలి అనే నియమాన్ని ఉంచుకోవటమే. ఇది చాలా సింపుల్. ఇంత సింపుల్గా ఉండేటువంటి నియమంతో వచ్చే ఫలితం మాత్రం సాలోక్యం చాలా పెద్ద ఫలితం. ఇంకా నాలుగోది సాయుజ్యం. సాయుజ్యం అంటే సహ యోగం, అంటే కలిసి ఉండటం అనేటువంటి భావం. ఈ సాయుజ్యం రావాలి అంటే మాత్రం కొంచెం ప్రయత్నం చేసుకోవాలి. చరాచరాత్మక తనుధ్యానం అనేది దీనికి సాధనం. కనిపించేటువంటి ఈ ప్రపంచం మొత్తం పరమేశ్వరుడు యొక్క రూపం. కనిపించేటువంటి ఈ సృష్టి మొత్తం పరమేశ్వరుడి యొక్క సృష్టి. ఆ సృష్టిలో పరమేశ్వరుడే ఉన్నాడు. పరమేశ్వరుడే సృష్టికర్త. పరమేశ్వరుడే ఆ సృష్టి చేయబడినటువంటి వస్తువుల రూపంలోనూ ఉన్నాడు అనేటువంటి భావన సదేవ సౌమ్యేదమగ్ర ఆసీదేకమేవాద్వితీయం అనే ఉపనిషద్వాక్యాల ద్వారా కలుగవలసినటువంటి భావన. దీన్ని గనక చేసుకున్నట్లయితే కదిలే శరీరాలు కావచ్చు, చరాలు కావచ్చు, కదలని చెట్టు పుట్ట లాంటి వస్తువులు కావచ్చు, అచరాలు కావచ్చు, ఈ చరాచరాత్మకమైనటువంటి సృష్టి మొత్తం, చరాచరాత్మకమైనటువంటి ప్రపంచం మొత్తం పరమేశ్వరుడు యొక్క తనువు, పరమేశ్వరుడు యొక్క శరీరం, పరమేశ్వరుడే మొత్తం నిండి ఉన్నాడు. చరాచరాత్మక తనువులో పరమేశ్వరుడే ఉన్నాడు. పరమేశ్వరుడు యొక్క శరీరమే, పరమేశ్వరుడు తప్ప ఈ చరము లేదు అచరము లేదు అనేటువంటి అభిప్రాయాన్ని పెంచుకున్నట్లయితే ఏ వస్తువును చూసినా సరే దాన్ని పరమేశ్వరుడిగా భావించటం అనేది గనక అలవాటు చేసుకున్నట్లయితే సాయుజ్యం అత్ర సిద్ధం భవతి. పరమేశ్వరుడితో కలిసి ఉండటం అంటే ఏమిటి? మనం దేంతో కలిసి ఉన్నా ఆ కలిసి ఉన్నటువంటి వస్తువుని పరమేశ్వరుడిగా ధ్యానించటం. ఆ ధ్యానించటం గనక అలవాటైతే, కొంచెం కష్టమైనా సరే అలవాటైతే, సాయుజ్యం మమ సిద్ధమత్ర భవతి అని సాయుజ్యముక్తి కూడా సులభంగా లభిస్తుంది. ఇది గనక లభిస్తే సారూప్య, సామీప్య, సాలోక్య, సాయుజ్యాలు అనేటువంటి నాలుగు ముక్తులు లేదా ముక్తులలో ఉండేటువంటి నాలుగు దశలు, నాలుగు రకాలుగా కనిపించేటువంటి ఒక ముక్తి అనేది గనక లభిస్తే చివరిదైనటువంటి కైవల్య ముక్తి లేదా విదేహ కైవల్యం అని చెప్పబడేటువంటి ముక్తి క్రమంగా దానంతట అదే చేరుతుంది కాబట్టి, దానంతట అదే లభిస్తుంది కాబట్టి ఇంకా చేయవలసింది ఏమీ లేదు, ఇంకా పాటు పడవలసింది కూడా ఏమీ లేదు. స్వామిన్ కృతార్థోస్మ్యహం, నేను కృతార్థుణ్ణైపోయాను. ఓ లోకగురువా, లోకాలన్నిటికీ ప్రభువైనటువంటి వాడా, నీ యొక్క అనుగ్రహంతో కృతార్థోస్మి, నేను చేయవలసినటువంటి పని చేసేసినట్లయింది, నేను సాధించవలసినటువంటి ప్రయోజనాన్ని సాధించినట్లయింది, సాధించినట్లు అవుతుంది. అవ్వాలి అంటే ఈ పనులన్నీ వరుసగా చేయాలి అని ఒక భక్తుడి యొక్క అభిప్రాయాన్ని, సాధకులలో కొంచెం పై స్థాయిలో ఉండేటువంటి సాధకుడి యొక్క అభిప్రాయాన్ని తెలుపుతున్నట్లుగా ఆచార్యుల వారు మనకు ఈ శ్లోకంలో ఉపదేశం చేస్తున్నారు. మన భావనా పరంపర ఎలా నడవాలి, మన వ్యవహారం లేదా మన నడత అనేది ఎలా ఉండాలి అనేదాన్ని కూడా ఈ శ్లోకంలో నిర్దేశించి చూపిస్తున్నారు. నాలుగు రకాల ముక్తులు పురాణ గ్రంథాలలో ప్రసిద్ధంగా ఉన్నాయి. వాస్తవానికి ఈ నాలుగు రకాల ముక్తులను గురించి ఆచార్యుల వారు పెద్ద స్థాయి గ్రంథాలలో, అంటే ప్రస్థానత్రయ భాష్యాలలో వాటిలో ఎక్కడ ప్రస్తావన చేసినట్లు కనిపించదు. కానీ పురాణ గ్రంథాలలో ఉండేటువంటి ఈ నాలుగు రకాల ముక్తులను ఇక్కడ తీసుకొచ్చి ఆ నాలుగు రకాల ముక్తులు ఆ పరమేశ్వర అనుగ్రహంతో పరమేశ్వరుడి మీద మనస్సును పెట్టడంతో లభిస్తాయి అని చెప్పి ఈ నాలుగు రకాల ముక్తుల ద్వారా కలిగేటువంటి కైవల్య ముక్తే అసలు ముక్తి. ఆ ముక్తి పరమేశ్వర అనుగ్రహంతో తప్పనిసరిగా లభిస్తుంది. ఆ ముక్తి లభించడం ద్వారా కృతార్థత తప్పనిసరిగా వస్తుంది అనే అంశాన్ని స్పష్టంగా నిర్దేశిస్తున్నారు. నిర్దేశిస్తూ ఈ నాలుగు ముక్తులకు నాలుగు కారణాలను చూపించి కృతార్థతను సాధించేటువంటి విధానాన్ని ప్రదర్శిస్తున్నారు. శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం అనే విషయానికి కూడా ఎంతెంతో ఉదాహరణ మనకు లభిస్తుంది. ఎన్నెన్నో ఉదాహరణలు మనకు లభిస్తాయి. ఆ ఉదాహరణలు మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి నందీశ్వరాది ఉదాహరణ, లేకపోతే మనం మార్కండేయ మహర్షి గారి ఉదాహరణ, ఇలాంటి ఉదాహరణలను చూసుకున్నట్లయితే సామీప్యం, పిలిచిన వెంటనే దగ్గరకు రావటం, పిలిచిన వెంటనే ప్రత్యక్షం అవ్వటం అనేది కనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో మనకేమీ సందేహం అక్కర్లేదు. శివభక్తి ధుర్య జనతా సాంగత్య సంభాషణే సాలోక్యం అనే అంశానికి మాత్రం ఒక మంచి ఉదాహరణ ఉంది.
పశ్చిమ సముద్ర తీరంలో దారుకావనం అనేటువంటి ఒక వనం ఉండేది. ఇప్పటికీ ఆ పేరుతో ఉందంటారు. ఆ దారుకావనానికి దారుకి అనేటువంటి ఒక రాక్షసిని అధిపతిగా పార్వతీ అమ్మవారు నియమించింది. ఆశ్చర్యంగా పేరు దారుకావనం, ఈవిడ పేరు దారుక లేదా దారుకి, ఈవిడ భర్త పేరు కూడా దారుకుడు. ఈ దారుక అసురుడు, ఈవిడ రాక్షసి, వనమేమో దారుకావనం. ఈ వనానికి పార్వతీ అమ్మవారు, చాలా పెద్ద వనం ఉంటుంది, పార్వతీ అమ్మవారు దారుకను రక్షకురాలుగా నియమించింది. నియమించి స్వతంత్రంగా ఉండండి, మీరు ఇక్కడ సంతోషంగా ఉండండి అని చెప్పింది. దారుకుడు కూడా అసురుడు, ఆయన కూడా కాస్తంత భక్తి ఉన్నవాడు, మహాబలుడు. ఈ దంపతులు ఇద్దరూ ఆ వనాన్ని రక్షిస్తున్నారు. రక్షించే మిషతో ఆ వనంలోకి ప్రవేశించేటువంటి వారిని అందరినీ భక్షిస్తున్నారు. ఇలాంటి పరిస్థితి ఒకటి ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో ఆ వనంలోకి ఎవరూ వెళ్ళటానికి వీల్లేదు, ఎవరూ అక్కడ యజ్ఞాలు చేసుకోవడానికి వీల్లేదు, యాగాలు చేసుకోవడానికి వీల్లేదు, కనీసం ఆ వనం బాగుంది కదా అని తపస్సు చేసుకోవడానికి వీల్లేదు. ఏం చేసుకోవడానికి వెళ్ళినా సరే ఈ రాక్షస దంపతుల బాధ ఎక్కువైపోతుంది. దాంతో కాస్తంత మంచి పనులు చేసుకోదలుచుకున్నవారు, ఏకాంతంలో తపస్సులు చేసుకోదలుచుకున్నవారు, యజ్ఞయాగాదులు చేసుకోదలుచుకున్నవారు ఔర్వ మహర్షిని వెళ్ళి శరణు వేడారు. అయ్యా స్వామి, వనం బాగుంది, వన రక్షకులు బాగా లేరు, అందుకని దీనికి ఏమైనా మీరు పరిష్కారం చూడాలి అని చెప్పారు. ఔర్వ మహర్షి గారు చాలా పెద్ద తపస్సంపన్నుడు, చాలా మహానుభావుడు ఆయన. ఆయన తపస్సు సామాన్యమైనటువంటి తపస్సు కాదు. ఒకసారి కళ్ళు మూసుకుని జరగవలసింది ఏదో నిర్ణయించుకుని ఆయన రాక్షస దంపతులిద్దరికీ ఒక వార్నింగ్ ఇచ్చారు. మీరు మీ బలగర్వంతో ఇక్కడ ఉండేటువంటి వారందరినీ భక్షిస్తున్నారు, మీ బలం చూసుకుని రాక్షసులందరూ మీ పంచన చేరారు, మీ బలగం ఎక్కువైపోయి ఈ దారుకావనం ఎవరికి తపస్సులకి మంచి పనులకి పనికి రాకుండా తయారైపోతోంది. అందువలన మీరు ఎప్పుడైనా సరే ఈ భూమి మీద ఎవరినైనా సరే తిన్నా, ఎవరినైనా సరే హింసించినా, ఎవరికైనా ఇబ్బంది కలిగించినా సరే మీరు అప్పటికప్పుడు మరణిస్తారు అని ఇచ్చాడు. దీన్ని శాపం అని అంటామో, వార్నింగ్ అంటామో, ఏదో ఒకటి అంటాము. అది ఇచ్చారు. ఇస్తే వీళ్ళు ఇంకేం చేసేది లేక ఔర్వ మహర్షి గారి తపస్సుకు భయపడి చేతులు కట్టుకుని కూర్చునున్నారు. ఈ లోపల ఏమైంది, వీళ్ళు ఎప్పుడైతే చేతులు కట్టుకుని కూర్చునున్నారో, ఔర్వ మహర్షి గారు ఇలాంటి శాపం పెట్టారు అని తెలిసిందో, అప్పుడు దేవతలందరూ వాళ్ళకి కాస్తంత ఇబ్బందిగా ఉండేటువంటి రాక్షసుల్ని సంహరించడానికి వీళ్ళ మీద పడ్డారు. రాక్షసులకి ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. ఇప్పుడు యుద్ధం చేసి దేవతల్ని కానీ ఎవరినైనా ఇబ్బంది పెడితే, వారిని హింసిస్తే వీళ్ళంతట వీళ్ళే పోతారు. యుద్ధం చేయకపోతే యుద్ధంలో ఓడిపోయి పోతారు. పోనీ ఓడిపోయి ఎక్కడికైనా పారిపోయినా సరే ఎవరిని హింసించినా ఈ భూమి మీద మరణం తప్పనిసరి, హింసించకపోతే ఆకలి తప్పనిసరి, ఆకలితో మరణం తప్పనిసరి అనే పరిస్థితి ఉంది.
కాబట్టి ఇలాంటి కష్టాన్ని ఎలా దాటాలి అని ఆలోచించి ఆలోచించి ఇది కాదు పద్ధతి అని ఈ పెద్ద వనం మొత్తాన్ని వాళ్ళ మాయతో, వాళ్ళ తపఃప్రభావంతో, వరప్రభావంతో పెళ్ళగించుకుని తీసుకెళ్ళి సముద్ర మధ్యంలో పెట్టేశారట. సముద్ర మధ్యంలో ఈ దారుకావనం చేరేటట్లు చూశారు. సముద్ర మధ్యలో ఉంది కాబట్టి ఇది భూమి కిందకి రాదు. భూమి కిందకు రాదు కాబట్టి భూమి మీద ఎవరిని హింసించినట్లు కాదు, ఎంత హింసైనా చేసుకోవచ్చు అని అక్కడ చుట్టుపక్కల దొరికేటువంటి జలచరాలన్నిటినీ హింసిస్తూ వాటిని తింటూ కాలక్షేపం చేస్తున్నారు. ఔర్వ మహర్షి గారి శాపానికి భంగమేమీ లేదు. భూమి మీద అని ఆయన చెప్పారు. భూమి మీద వాళ్ళేమి హింస చేయటం లేదు, ఎక్కడో సముద్రంలో చేసుకుంటున్నారు. నడిచిపోతోంది. నడిచిపోతూ పోతూ ఉండగా ఒకరోజు దైవవశాత్తు వీళ్ళు స్థాపించినటువంటి ఈ దారుకావన ప్రాంతానికి కొంతమంది పడవల మీద వెళ్ళారు. ఏదో పని మీద వెళ్ళారు, వ్యాపారం కోసమే వెళ్ళారు అని అనుకుందాము. పడవల మీదకి వెళ్తే వాళ్ళని ఈ రాక్షసులు పట్టేసుకున్నారు. పట్టేసుకుని నీళ్లలో నిలబెట్టారు. ఎందుకంటే భూమి మీద ఎవరిని హింసించడానికి వీల్లేదు కదా, అందుకని నీళ్లలో కట్టేసి నిలబెట్టారు. నిలబెట్టి వీళ్ళని ఎలాగైనా మనం తినేసేయాలి, భూమి స్పర్శ లేకుండా వీళ్ళని నీళ్ళలోనే తినేస్తే మనకు శాపము ఉండదు, ఆకలి ఉండదు, హాయిగా ఉంటుంది అని అనుకోవటం మొదలుపెట్టారు. రాక్షసులంటే పని రాక్షసులు కట్టేస్తారు, పెద్ద రాక్షసుడికి కబురు పెడతారు కదా. పని రాక్షసులు కట్టేసి పెద్ద రాక్షసుడికి కబురు పెట్టారు. పెద్ద రాక్షసుడు వస్తున్నాడు. ఈ కట్టి వేయబడినటువంటి ఈ నావలలో వచ్చినటువంటి వ్యాపారులకు సుప్రియుడు అనే ఒక ఆయన నాయకుడు, సుప్రియుడు అనేటువంటి శివభక్తుడు ఒక ఆయన నావికు నావికుడు లేదా నాయకుడు. ఈ సుప్రియుడు మంచి శివభక్తుడు, నిరంతరం భస్మని రుద్రాక్షలను వదిలిపెట్టకుండా ధరించేటువంటి వాడు, కేవలం బాహ్యమైన ఆడంబరాలు కాకుండా మనసులోనూ శివభక్తిని నింపుకున్నవాడు. మనసులో తాను శివభక్తిని నింపుకుని ఉండటం మాత్రమే కాకుండా తన చుట్టూ ఉన్నవారికి కూడా శివభక్తిని అలవాటు చేసేటువంటి అలవాటు ఉన్నవాడు. ఈయన నావలో ప్రయాణిస్తున్న అందరికీ కూడా ఇప్పటికే శివభక్తి అలవాటు చేశారు. అందరికీ నమశివాయ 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 అనే పంచాక్షరి మంత్రం అలవాటు చేశారు. శివపూజలు ఇవన్నీ సరే సరి. ఈయన ఈ సుప్రియుడు అందరినీ కాస్తంత కూడగట్టి, ఎవరు భయపడద్దు, అందరం నమశివాయ అని పరమేశ్వరుని ప్రార్థిద్దాం, పరమేశ్వరుడే చూసుకుంటాడు అని చెప్పారు. అని తాను బయటపడకుండా నమశివాయ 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 అని పంచాక్షరి జపం చేస్తున్నాడు. చేస్తుంటే ఈ లోపల ఈ దారుకుడు వచ్చాడు. దారుకుడు వచ్చి ఈ సుప్రియుణ్ణి చూశాడు. నాయకుడు అని తెలిసిపోతోంది. నాయకుడేమో నమశివాయ నమశివాయ అంటున్నాడు, కళ్ళలోనేమో భయాన్ని ప్రదర్శిస్తున్నాడు, కానీ మనసులో భయం లేకుండా ఉన్నాడు. మనసులో పెద్దగా భయం లేదు, కళ్ళు మాత్రం కాస్తంత ఊగుతున్నాయి, శరీరం వణుకుతోంది, ఇవన్నీ ఉన్నాయి. మనసులో భయం లేకుండా నమశివాయ నమశివాయ అనుకుంటున్నాడు. ఆ పరమేశ్వరుడు వచ్చి రక్షిస్తాడు అనే ధైర్యంతో ఉన్నాడు అని దారుకుడు కనిపెట్టాడు. కనిపెట్టి ముందు కొడితే గిడితే నిన్ను కొట్టాలి అని ఆ సుప్రియుడి దగ్గరకు వచ్చి సుప్రియుడిని కొట్టడానికి మొదలుపెట్టాడు. సుప్రియుని కొట్టడానికి ఎప్పుడైతే ఈయన దారుకుడు పూనుకున్నాడో అప్పుడు ఈ సుప్రియుడు చేసినటువంటి ఈ నమశివాయ జపానికి, ఆ శివుణ్ణి తలుచుకున్నటువంటి తీరుకి, ఆ సుప్రియుడు చుట్టూ ఉండేటువంటి శివభక్తులు చేసినటువంటి ఆక్రందనలకి, వాళ్ళ పిలుపులకి పరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షం ఎలా అయ్యాడు అంటే ఆయన ఒక్కడే రాలేదు. ఉన్నట్టుండి వాళ్ళు ఉన్నటువంటి ప్రదేశంలో ఒక మందిరం మొలచింది, ఒక శివ మందిరమే మొలచింది. ఆ మొలచిన మందిరంలో ఒక లింగం, ఆ లింగంలోంచి పరమేశ్వరుడు బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఈ దారుకుణ్ణి మిగతా వాళ్ళందరినీ పాశుపతాస్త్రంతో బెదిరించాడు. వాళ్ళని నాశనం చేసేశాడు, వాళ్ళందరినీ సంహరించేశాడు. సంహరించి సుప్రియుణ్ణి పిలిచి, ఏమి భయం లేదు, నీకు నేనున్నాను, నేను వచ్చేశాను. నేను వచ్చేశాను అంటే ఈ రూపంలో ఈ స్థితిలో మందిరంతో సహా వచ్చాను కాబట్టి ఈ మందిరాన్ని చాలా పవిత్రంగా భావించండి. ఈ పవిత్ర పవిత్రమైనటువంటి మందిరంలో కానీ, ఈ మందిర ప్రాంగణంలో కానీ, ఈ దారుకావనంలో కానీ ఏ రకమైనటువంటి పుణ్యాలు ఆచరించినా, ఏ ధర్మాచరణ చేసినా, ఏ శివ పూజ చేసినా సరే అనంతమైన ఫలితం వచ్చేటట్లు నేను అనుగ్రహిస్తున్నాను, ఆ అనుగ్రహాన్ని పొందండి అని చెప్పేశాడు. చెప్పేసరికి ఈ లోపల దారుకి ఆవిడొచ్చింది, లేదా దారుక ఆ రాక్షసి వచ్చింది. వచ్చి పార్వతీ అమ్మవారిని పట్టుకుని, అమ్మా నీ వరంతో మేము ఇక్కడ ఉన్నాము, నీ వరంతో ఉన్నాం కాబట్టి మేము నశించటం అనేది నీకు మంచిది కాదు. తప్పు చేసిన వారందరికీ దండన, శివదండన అనేది లభించేసింది, కానీ మా వంశం మాత్రం వ్యర్థం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది. నువ్వు అన్నట్లుగా బలగర్వం లేకుండా ఇక మీద ఉంటాము, కానీ మా వంశం నిలబడేటట్లు మేము కూడా ఈ సృష్టిలో భాగమే కాబట్టి మేము కూడా ఈ సృష్టిలో ఉండేటట్లు నువ్వు అనుగ్రహించాలి అని పార్వతీ అమ్మవారిని కోరుకుంది. పార్వతీ అమ్మవారు వెంటనే పరమేశ్వరుడి వైపు తిరిగి, సృష్టిలో సత్వరజస్తమో గుణాలు మూడు ఉంటాయి కదండి. సాత్వికమైనటువంటి వస్తువులు సాత్వికమైన వ్యక్తులు కొందరుంటారు, రాజసమైన వస్తువులు రాజసమైన వ్యక్తులు కొందరుంటారు, తామసమైన వ్యక్తులు తామసమైన వస్తువులు కూడా ఉంటాయి కదా. సృష్టిని బ్యాలెన్స్ చేసుకోవటానికి, డైవర్సిటీని కాపాడటానికి అన్ని రకాల ప్రాణులు అవసరం కదా. ఈ రాక్షసి కూడా, ఈ రాక్షసు యొక్క కులం కూడా మనకు అవసరమే కదా సృష్టిలో భాగంగాను. కాబట్టి నా మాటగా నేనిచ్చినటువంటి వరాన్ని గౌరవిస్తూ మీరు ఈ రాక్షసిని, ఈ రాక్షసి కులాన్ని రక్షించవలసింది అని ప్రార్థించింది. ప్రార్థిస్తే పరమేశ్వరుడు కూడా సంతోషించి, ఏం భయం లేదు, సృష్టి చేయమని బ్రహ్మగారికి ఆజ్ఞ ఇచ్చినప్పుడే విచిత్రమైన సృష్టి చేయమని నేను చెప్పాను, విచిత్రమైన సృష్టి చేయమనే బ్రహ్మగారికి ఆ పదవి లేదా ఆ బాధ్యత నేను ఇచ్చాను. ఆ బ్రహ్మగారి సృష్టిలో ఈ యక్ష రాక్షస గణాలు కొన్ని తప్పనిసరిగా భాగం అవ్వాలి, వీటి యొక్క అవసరం చాలానే ఉంది డైవర్సిటీని కాపాడటానికి.
కాబట్టి వీటిని నేనేం ముట్టుకోను, కాకపోతే మంచిగా ఉండాలి, మంచివారిని పీడించకుండా ఉండాలి, అంతవరకే నా శాసనం. ఈ దారుకావనంలో ఇలాంటి హింసలు జరగరాదు, అలా జరిగినట్లయితే వారికి శిక్ష తప్పదు అని మాత్రమే నేను చెప్పేది అనే మాట అన్నాడు. ఆ తర్వాత ఆయన ఆ ప్రదేశం మీద ఆ శివభక్తుల యొక్క స్మరణకు సంతోషించి, ఈ ప్రదేశంలో నేను నాగేశ్వరుడు అనే పేరుతో వెలసి ఉంటాను, పార్వతీ అమ్మవారు నాగేశ్వరి అనే పేరుతో ఇక్కడే ఉంటుంది, మా యొక్క ధ్యానాన్ని గనక ఈ ప్రదేశంలో చేసినట్లయితే ఫలితం ఉత్తమంగా ఉంటుంది అని ఇంకా చాలా చాలా వరాలను ఇచ్చారు. ఇచ్చి శివపార్వతులిద్దరూ సరస సల్లాపాలు చేసుకుంటూ హాస్యోక్తులు చేసుకుంటూ అక్కడే నివాసం ఉండి తమను ఆశ్రయించినటువంటి సుప్రియుణ్ణి, సుప్రియుడితో ఉండేటువంటి ఈ శివభక్తుల్ని అందరినీ కూడా మంచి ఫలితాలను ఇచ్చి సాలోక్యముక్తిని ప్రసాదించి అదేవిధంగా కృతార్థతను అందుకునేటట్లుగా చూశారు అని నాగేశ్వరావతార గాథ మనకు తెలియచెప్తోంది. ఆ నాగేశ్వరావతార గాథను వింటే ఏ అర్థం మన మనసులో మెదలాలో అదే అర్థాన్ని శివభక్తి ధుర్య జనతా సాంగత్య సంభాషణే సాలోక్యం అనేటువంటి అంశంలో ఆచార్యుల వారు చెప్తున్నారు. శివభక్తి ఉండేటువంటి సుప్రియుడికి అదే ఫలితం, ఆ సుప్రియుడితో చేరినటువంటి మిగతా వ్యాపారులకి మిగతా జనానికి కూడా అదే ఫలితం రావటం అనేది చాలా మంచి సూచన, మనలాంటి వారికి ఒక శుభ శకునం అనే చెప్పుకోవాలి. ఆ చెప్పుకునేటువంటి అంశాన్ని ఆచార్యుల వారు సాలోక్యంచ అనే అంశం ద్వారా చూపిస్తున్నారు. ప్రపంచమంతా పరమేశ్వరుడే నిండి ఉన్నాడు అని అనుకున్న తర్వాత ఎక్కడ ఏ వస్తువుతో కలిసినా అది పరమేశ్వరుడితోనే కలిసినట్లవుతుంది, పరమేశ్వరుడితోనే సాయుజ్యం, పరమేశ్వరుడితోనే సహయోగం అని లాజికల్గానే ప్రూవ్ అవుతూ ఉండగా దానికి వేరే ఉదాహరణ ఏమీ అక్కర్లేదు. కాబట్టి ఈ ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి పదార్థాన్ని పరమేశ్వరుడుగా గనక ఒక్కసారి భావన చేయగలిగినట్లయితే ఏ వస్తువుతో ఉన్నా ఏ వ్యక్తితో ఉన్నా ఆ పరమేశ్వరుడితో ఉన్నట్లే అవుతుంది, ఆ పరమేశ్వరుడితో కలిసి ఉన్నట్లే అవుతుంది. అదే ముక్తి యొక్క సోపానం అనే అంశాన్ని ఆచార్యులు వారు చెప్పిన దాన్ని మనం సులభంగానే అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి నాలుగు విధాల ముక్తుల ద్వారా ఉదాహరణకు అందే ఉదాహరణకు అవసరమే లేనటువంటి ఈ నాలుగు రకాల ముక్తుల ద్వారా కైవల్యం అనేటువంటి ముక్తిని కూడా సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలాంటి కైవల్య ముక్తిని ప్రసాదించేటువంటి పరమేశ్వర భక్తి కృతార్థతకు పరమ సోపానం అనే అంశాన్ని మనం చక్కగా గుర్తిద్దాం. గుర్తించి పరమేశ్వరుడి మీద ప్రీతి పెంచుకుని ఆ ప్రీతిని భక్తిగా మలచుకుని ఆ భక్తిని ఇంకా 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 విస్తృతం చేసుకుని మనం కూడా ఈ కృతార్థతను పొందే ప్రయత్నం చేసుకుందాం.